అరణ్య మార్గం. ఇక్కడ పాండవులు వచ్చారంట, రాముడు వనవాసం జరిగిందంట. చెప్తున్నా కదా, గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్ అంటే చాలా ఫేమస్ ఇక్కడ. చాలా ఏజెన్సీ. ఇంకా లోనికి వెళ్తున్నాం, ఇంకో అమ్మవారు కూడా ఉందన్నమాట. చాలా బాగుంటుంది, చూద్దాం. కానీ చీకటి పడగానే వెళ్ళాలి. అమ్మవారి దర్శనానికి వెళ్తే చాలా మంచి జరుగుతుంది. చూద్దాం, అందరూ చాలామంది వెళ్ళి వస్తున్నారు కాబట్టి మనం కూడా ఒక లుక్ వేద్దాం. మా ఫ్రెండ్ ఆల్రెడీ ఎదురు వెళ్తున్నాడు, చూద్దాం. తప్పదు, దేవుడి దగ్గర దర్శించుకోవాలంటే మన జన్మ మన పోయేటప్పుడు కూడా మన పుణ్యమే కాపలా కాస్తుంది, పుణ్యమే మన తోడొస్తుంది. దేవుడి కోసం మన వెళ్తారు, తప్పులేదు కదా. మా వాడు కంగారు, మా వాడిది. చూద్దాం, చాలా లొకేషన్ చాలా బాగుంది. మా ఫ్రెండ్ మరి ఆరాటంగా ఉంది, అక్కడ ఏముందని చూస్తున్నాడు. చూద్దాం, ఇంకెదరికి వెళ్తున్నాం కదా, చూద్దాం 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 చూద్దాం. ఇవన్నీ గట్లు దాటవలసి వస్తుంది. చూద్దాం ఇక్కడ ఏముందో. జై గుబ్బల మంగమ్మ తల్లికి జై, అమ్మ భవానీ మాతకి జై. అంతా ఓకే, సూపర్. ఆల్రెడీ వస్తే నువ్వు ఏం పర్లేదు నీ.